Madam, madam.
దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితాయై నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థితాయై నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితాయై విద్యారూపేణ సంస్థితాయై నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితాయై నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితాయై నమస్తస్యై నమస్తస్యై.
అక్షంతలు వాసన చూసి వెనక్కి వేసుకోండి. ప్రాణాయామే వినియోగ. పట్టుకొని గాలి పీల్చుకోండి అమ్మా. ప్రాణాయామే వినియోగ. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువః. అక్షంతలు చేతిలో పట్టుకొని బాబా అనుకోండి.
Sri Annapurna ట్రావెల్స్లో మరోసారి అందరికీ స్వాగతం అండి. వసంత పంచమి సందర్భంగా సరస్వతి ఆలయాలన్నీ కిటకిటలాడుతున్నాయండి. ఇక్కడ ఈస్ట్ ఆనంద్ బాగ్లో ఉన్న సరస్వతి ఆలయానికి వచ్చేసామండి. భక్తులు చాలామంది ఉన్నారు లోపల. పిల్లలకు కూడా, చాలామంది పిల్లలకు కూడా ఇక్కడ అక్షరాభ్యాసం జరుగుతుందండి. లోపల మాత్రము చాలా చాలా నచ్చిందండి జ్ఞాన సరస్వతి ఆలయము. ఇంతకుముందు పోయినసారి నేను గాంధీ హాస్పిటల్ ఎదురుగా జ్ఞాన సరస్వతి ఆలయానికి వెళ్ళానండి. ఇప్పుడు ఈసారి మాత్రం నేను ఇక్కడ ఆనంద్ బాగ్లో ఉన్న మల్కాజిరి దగ్గరలో ఉన్న ఆలయానికి వచ్చేసానండి. లోపల అమ్మవారు చాలా చక్కగా దర్శనమిచ్చారు ఫ్రెండ్స్. అమ్మవారి ఆలయాలు మనకు చక్కగా జంట నగరాలలో చాలా మటుకు కనిపిస్తాయండి. కానీ సరస్వతి ఆలయాలు మాత్రం చాలా తరచుగా చాలా తక్కువగా ఉంటాయండి. కానీ ఇక్కడ ఈ ఆనంద్ బాగ్లో ఉన్న సరస్వతి ఆలయం చూసిన వెంటనే చాలా చక్కటి అనుభూతి జరిగిందండి. పిల్లలు మాత్రం చిన్న చిన్న పిల్లలందరూ క్యూలో కూర్చొని అక్షరాభ్యాసానికి గురువుగారు చెప్పిన వేద మంత్రాలు వింటూ చక్కగా కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇదండి మరి ఈరోజు నేను తీసిన వీడియో. అందరికీ జ్ఞాన సరస్వతి ఆశీర్వాదాలు పిల్లలకు, పెద్దలకు అందరికీ కలగాలని కోరుతున్నాను ఫ్రెండ్స్.